Hi friends, welcome to my channel movie world. నేను మీ అర్జున్ కుమార్. ఈరోజు ఒక లేటెస్ట్ అప్డేట్ మీకోసం తీసుకొచ్చేసాను. So let get the video started my friends. ఇటీవల నేను షార్ట్ వీడియోలో చెప్పినట్టుగానే శంకర్ ఆర్టిస్ట్ అద్భుతమైనటువంటి ఒక ఆవిష్కరం చేయబోతున్నాడు. ఆ అద్భుతమే భారతీయుడు టూ అండ్ ఇండియన్ టూగా కూడా నాలుగు భాషల్లో ఈ చిత్రాన్ని తీయబోతున్నారు. అయితే భారతీయుడు దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం వచ్చి ఒక ప్రభంజనం సృష్టించిందన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే రెండు విభిన్న కరమైనటువంటి పాత్రలను చేసినటువంటి Kamal Haasan గారు అక్కడి నుంచే తెలుగు ఆడియన్స్కి చాలా దగ్గరయ్యారని చెప్పాలి. అంతకుముందు చాలా సినిమాల్లో చేసినప్పటికీ ఒక అద్భుతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ని ఒక స్ట్రేట్ తెలుగు మూవీలో మనకు Kamal Haasan గారు కనపడ్డారు అంటే కూడా భారతీయుడు సక్సెస్ ఎంతో ఉంది అని చెప్పాలి. అయితే స్వాతిముత్యం లాంటి చిత్రంలో అసలు ఏమీ తెలియని ఒక అమాయకుడి పాత్రలో చేయాలన్నా కానీ, లేక మనకు ఇప్పుడు భారతీయుడి విషయం వస్తుంది కాబట్టి దేశభక్తి కోసం స్వంత కొడుకునే చంపేసి దేశం పరువు కాపాడే స్థాయిలో ఒక తండ్రి పాత్ర ఉండాలన్నా Kamal Haasan గారికే చెల్లిందని చెప్పాలి. అంతేకాదు, మనకు ఇంకా ఎన్నో అద్భుతమైన చిత్రాలు మనకు Kamal Haasan గారి మాట వింటేనే, Kamal Haasan గారి గురించి ఆలోచన వస్తేనే ఆ చిత్ర పాత్రలు అనేవి మన మనసుల్లో కదులుతూ ఉంటాయి. అందుకే ప్రస్తుతానికి Universal star of India అని మనం ముద్దుగా Kamal Haasan గారిని పిలుచుకుంటూ ఉంటాం. అయితే ఇండియన్ టూ భారతీయుడు సీక్వెల్ వారం రోజుల్లో రాబోతోంది అన్న సంగతి మనందరికీ తెలుసు. ఇటీవల ప్రీ రిలీజ్ ఈవెంట్లో శంకర్ గారు ఈ విషయాన్ని తెలియపరిచారు. అంతేకాదు, ఈ చిత్రంలో మరి ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం వచ్చినటువంటి భారతీయుడు ఆనవాళ్లు ఏమైనా ఉంటాయా, లేకపోతే సేమ్ ఓల్డ్ ఆ ముసలి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అంటే ఆ తండ్రి పాత్ర ఎక్కడో అజ్ఞాతంలో దాక్కుని తన కొడుకు చనిపోయిన తర్వాత తన సేవలను కొనసాగిస్తాను దేశం కోసం అని అక్కడి నుంచి వేరే దేశానికి పారిపోయి వెళ్ళిపోతాడు. మరి అక్కడి నుంచి కథ మొదలవుతుందా అనేది ఇంకొక వారం రోజుల్లో తెలియనుంది. అయితే స్వంత కొడుకునే దేశం కోసం చంపేసే ఒక నిజమైన భారతీయుడిగా Kamal Haasan గారి నటనకి ఐదు నంది అవార్డులు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితమే వచ్చాయన్న సంగతి మనందరికీ తెలుసు. అంతేకాదు, అందులో అద్భుతమైనటువంటి పాటలు కూడా ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఆ పాటలని ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో వింటూనే ఉంటారు.
అండ్ ఇప్పుడు ఆ చిత్రాన్ని ఇన్ని సంవత్సరాల తరువాత తీయటానికి కారణం కేవలం Kamal Haasan గారికి తన నటనపై ఉన్నటువంటి ఆసక్తి అని చెప్పాలి. పాత్ర కోసం ప్రాణమైనా పెట్టి ఎంత కాలమైనా ఒక పాత్ర కోసం ఉండిపోయి అది జనాల మనసులో ఉండాలని భావించే Kamal Haasan గారు తనకు ఎంతో పేరు తీసుకొచ్చినటువంటి భారతీయుడికి సీక్వెల్ చేయాలని ఎప్పటి నుంచో భావిస్తున్నట్టు, అది ఇన్ని సంవత్సరాల తర్వాత కుదిరినట్టు చాలా ఇంటర్వ్యూలో చెప్పారు. అంతేకాదు, ఈ చిత్రంలో హీరోయిన్గా కాజల్ అగర్వాల్ నటించనుంది. అయితే ఇది తొలిసారిగా కాజల్ అగర్వాల్ Kamal Haasan కాంబినేషన్ అని చెప్పాలి. కొంతమంది సినిమాలు చూసేవాళ్ళు వయసు అయిపోయింది, లేకపోతే ఈ వయసులో సినిమాలు ఏంటి అని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. దయచేసి అలాంటి వాళ్ళ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే భారతీయుడి సినిమా చేసేటప్పుడు కూడా Kamal Haasan గారికి ఇలాంటి మాటలు వినపడ్డాయని తన ట్విట్టర్లో చెప్పడం జరిగింది. అయితే నేను బ్రతికున్నంత కాలం ఒక నటుడిగానే ఉంటాను, నేను బ్రతికున్నంత కాలం నటిస్తూనే ఉంటాను, అదే నా లక్ష్యం. ఎందుకంటే నాకు అన్నం పెట్టిన సినీ కళామ తల్లికి నేను నటనతోనే రుణం తీర్చుకుంటాను అని ట్విట్టర్లో నవ్వుతూ ఈ విషయాన్ని చెప్పారు. ఎందుకంటే వయస్సు అనేది వస్తూనే ఉంటుంది, దాన్ని ఎవరూ ఆపలేరు. కానీ దానికోసం నటనని ఆపుకోవడం పిచ్చితనమే అవుతుందని Kamal Haasan గారు చెప్పారు. సో ఆ విషయం విన్న తర్వాతైనా వయస్సు గురించి పక్కన పెట్టి కేవలం ఎంటర్టైన్మెంట్గా మాత్రమే సినిమాలను చూసేవాళ్ళు ఇప్పటికైనా ఎక్కువ అవుతారు. అనవసరమైనటువంటి మాటలు మాట్లాడేవాళ్ళు సినిమాలు చూడకపోతే బాగుంటుంది అని Kamal Haasan గారు చెప్పారు. అది కూడా నవ్వుతూనే, అంటే సరదాకి వాళ్ళ ఫ్యాన్స్తో మాట్లాడుతూ ట్విట్టర్ ద్వారా చెప్పడం జరిగింది. అయితే క్వాలిటీ విషయానికి శంకర్ మాత్రం ఏమాత్రం తీసిపోడు. ఎందుకంటే శంకర్ పేరు వింటేనే భారీ చిత్రాలు మనకు గుర్తొస్తూ ఉంటాయి. అది ఐ కానివ్వండి, ఒకే ఒక్కడు కానివ్వండి, భారతీయుడు కానివ్వండి, ఇప్పుడు భారతీయుడు టూ కానివ్వండి, లేకపోతే జీన్స్ అనే ఒక సినిమా కానివ్వండి. మరి ఐశ్వర్యరాయ్ని బాంబే నుంచి తీసుకొచ్చి తెలుగు వాళ్ళకి పరిచయం చేసిన మొట్టమొదటి దర్శకుడు మన శంకర్. అది జీన్స్ అనే ఒక గొప్ప చిత్రంతో. అందులో పాటలు ఎలా ఉన్నాయో మనకి ఇప్పటికీ తెలుసు. సో లొకేషన్స్ గురించి కానీ, లేకపోతే చిత్రాన్ని క్వాలిటీగా తీయాలం విషయంలో కానీ శంకర్ ఏమాత్రం వెనకడుగు వేయడు, అది ఎన్ని సంవత్సరాలైనా సరే. మరి అది రోబో, రోబో టూ సినిమాలు ఇండస్ట్రీ హిట్లుగా మారిన తర్వాత శంకర్ పనితనం ఏంటో మనందరికీ తెలిసింది. అంతేకాదు, తమిళంలో అద్భుతంగా ఆడిన I cinema తెలుగులో ఎక్కువగా ఆడలేదు. ఎందుకు ఆడలేదంటే వాళ్ళకు కథ నచ్చకపోవడం వల్లనో, లేకపోతే కొంచెంమంది ఆ సినిమాని లైట్గా తీసుకోవడం వల్లనో. అపరిచితుడికి ఎన్ని అవార్డులు వచ్చాయో మనకు తెలుసు.
ఇదంతా శంకర్ పనితనమనే చెప్పాలి. అయితే పెళ్లి తర్వాత చాలామంది సినిమాలు ఆపేస్తారు, కానీ కాజల్ అగర్వాల్ మాత్రం పెళ్లి తర్వాత సినిమాలు ఎక్కువగా చేస్తోంది. అయితే సీనియర్ ఆర్టిస్టులను అందరినీ ఒక లైన్లో తీసుకుని ఇంతవరకు ఎవరితో చెయ్యలేని సినిమాలు కూడా చెయ్యాలని భావించడంతో ఇండియన్ టూ సినిమాకి కథానాయికగా కాజల్ని తీసుకోవడం జరిగింది. ఇది కమల్ హాసన్ గారితో తొలి కలయిక కానుంది. అంతేకాదు, ఇందులో ఒక ప్రముఖమైన పాత్రలో, చాలా ముఖ్యమైన పాత్రలో రకుల్ ప్రీత్ సింగ్ అండ్ సిద్ధార్థ్ కూడా నటనించనున్నారు. అయితే వీళ్ళు ఎలాంటి పాత్రలు చేయబోతున్నారు, మరి రకుల్ ప్రీత్కి సిద్ధార్థ్కి ఎలాంటి పాత్రలు ఇందులో ఇచ్చారు శంకర్ గారు అనేది ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పలేదు. కానీ కాజల్ అగర్వాల్ హీరోయిన్ అని మాత్రం చెప్పారు. మరి అతిథి పాత్రలుగా వీళ్ళిద్దరికీ ఇచ్చారా? మరి సడన్గా పెళ్లి తర్వాత పూర్తిగా హిందీ సినిమాలు చేస్తున్నటువంటి రకుల్ ప్రీత్ ఇప్పుడు మళ్ళీ సౌత్ ఇండియాపై కన్ను వేసింది. మరి ఇప్పుడు ఇది ఎంత గొప్ప సక్సెస్గా మారుతుంది? మరి ఇంకొక వారం రోజుల్లో ఇండియన్ టూ రిలీజ్ కానుంది కాబట్టి ఆల్రెడీ ప్రమోషన్స్ కూడా స్టార్ట్ పెట్టేశారు. మరి ఈ భారీ చిత్రం దాదాపు మూడున్నర సంవత్సరాల నుంచి షూటింగ్ చేస్తూనే ఉంది. మరి దాని క్వాలిటీ విషయంలో ఏమాత్రం శంకర్ వెనకడుగు వేయడు కాబట్టి శంకర్ లాంటి ఒక గొప్ప దర్శకుడితో ఒక్కసారైనా హీరోయిన్గా ఏదైనా ఒక సినిమాలో చెయ్యాలని ప్రతి హీరోయిన్కి ఉంటుంది కాబట్టి నిజంగా రకుల్ ప్రీత్ అండ్ కాజల్ అగర్వాల్ అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే అసలు ఒక హీరోయిన్ని చూపించాలి అంటే స్టైలిష్గా చూపించాలన్నా, రిజర్వ్గా చూపించాలన్నా, మంచి గ్లామరస్గా చూపించాలన్నా శంకర్కి అంది వచ్చిన చెయ్యని చెప్పొచ్చు. ఇప్పుడు ఐశ్వర్యరాయ్ మిస్ వరల్డ్ అయినా ఒకప్పుడు జీన్స్ మూవీకి సంబంధించినటువంటి అద్భుతమైన పాటలు, ఆ సినిమా సక్సెస్నే ఇప్పటి వరకు ఐశ్వర్యరాయ్ అభిమానులు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అయితే ఎంత తీపి జ్ఞాపకంగా ఇప్పుడు ఈ భారతీయుడు టూ అనేది రకుల్ ప్రీత్కి కాజల్కి ఉండబోతుందనేది కేవలం ఒక వారం రోజుల్లో తెలియనుంది. అయితే ఇప్పుడు దీని సినిమా బడ్జెట్ విషయానికి వస్తే దాదాపు రెండు వందల యాభై కోట్ల ఖర్చు జరిగిందని, అది మూడున్నర సంవత్సరాలు పట్టిందని అంచనాకి వచ్చింది. అయితే ఇప్పుడు ఈ రెండు వందల యాభై కోట్లని డిజిటల్ రైట్స్గా తీసుకుంటే మరి ఒక నెల రోజుల తర్వాత ఈ చిత్రం ఎంత కలెక్ట్ చేస్తుంది, మరి చిత్రం డిస్ట్రిబ్యూటర్లకు ఎంత లాభాన్ని ఇస్తుంది అనేది కూడా ఒక ఆలోచనకి రావాలి. అయితే ఇప్పుడు చిత్రం పూర్తిగా దేశభక్తితో ఉండబోతుంది కాబట్టి ఇందులో మాస్ ఎలిమెంట్స్ కూడా ఏమాత్రం మిస్ కాకుండా శంకర్ పెట్టాడని చెప్పొచ్చు. ఎందుకంటే పాటల విషయానికి చూసుకున్న ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం లేదా క్వాలిటీ విషయానికి చూసుకున్న అప్పట్లో దాదాపు ఐదు కోట్ల రూపాయలతో భారతీయుడు తెరకెక్కించారు. మరి అప్పటి డబ్బుతో లెక్క పెట్టుకుని ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత చూస్తే అది దాదాపు రెండు వందల యాభై కోట్లుగా మారింది. మరి ఈ రెండు వందల యాభై కోట్లని తిరిగి తీసుకురావాలంటే తప్పకుండా ఉండాల్సింది కూడా మాస్ ఎలిమెంట్స్ అని శంకర్కు బాగా తెలుసు. మరి పూర్తిగా ఏమాత్రం మాస్ ఎలిమెంట్స్ మిస్ కాకుండా ఒక అద్భుతమైన చిత్రాన్ని మరో అద్భుతంగా తెరకెక్కించడానికి సిద్ధపడుతున్నాడు. Stay tune for the further updates. నేను మీ అర్జున్ కుమార్, నా ఛానల్ మూవీ.